No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు మాత్రం తప్పకుండా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు bhimavaram జాతికి సంబంధించిన ఒక పెట్టని, అలాగే రెండు కన్నె పెట్టలు, అంటే 4 నుంచి 5 నెలల వయసు కలిగిన పెట్ట పిల్లలు అనమాట. రెండు పెట్ట పిల్లలు, అలాగే ఒక పట్టా పుంజు, మొత్తం 4 శాలతీలు అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఈ 4 కూడా తూర్పు మెట్టవాటానికి సంబంధించినగా బ్రదర్ అయితే మనతో చెప్పారు ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఈ రెండు కూడా ఫుల్ రిచ్ వాటం కలిగిన డబల్ బాడీ కిందకు వచ్చే మంచి వాటం కలిగిన పిల్లలుగా చెప్తున్నారండి. వీటి యొక్క మొహాలు కానీ కాలిపాట్లు కానీ చాలా బాగుంటాయని చెప్తున్నారు. పెద్ద లైన్లో పిల్లలుగా బ్రదర్ అయితే మనతో చెప్పారు. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి కాకి పెట్ట పిల్ల, ఇంకోటి వచ్చేసి డేగ పెట్ట పిల్ల, రెండు కూడా మంచి వాటాలు కలిగినవి చెప్తున్నారు. వయసులో వచ్చేసి 4 నుంచి 5 నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే బరువులు వచ్చేసి కేజీన్నర నుంచి కేజీ 800 గ్రాముల వరకు ఉంటాయని చెప్తున్నారు. కేజీన్నర నుంచి కేజీ 800 గ్రాములు. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి రెండు కలిపి 4600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కలిపి 4600 రూపాయలుగా చెప్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి పుంజు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నల్లకట్టు అబ్రాస్గా చెప్తున్నారు. ఇది వచ్చేసి మెట్టవాటానికి సంబంధించిన పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఎత్తు వచ్చేసి 22 నుంచి 23 అంగుళాలు మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. అలాగే బరువు వచ్చేసి 3 కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నుంచి 11 నెలల మధ్యలో ఉంటుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. క్వాలిటీ ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారండి. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 5800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి 5800 రూపాయలుగా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి పెట్ట ఫ్రెండ్స్, నల్లకట్టు రసంగి. ఇది కూడా సైజ్ చూసుకున్నట్లయితే 20 నుంచి 21 అంగుళం వరకు సైజు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కిలోల 700 గ్రాములుగా చెప్తున్నారు. ఇదైతే ఒకసారి గుడ్లు పెట్టింది, రెండోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి 1 సంవత్సరం అండి. దీని కాస్ట్ వచ్చేసి 2700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగి రిచ్ వాటం కలిగిన పెట్ట కాస్ట్ వచ్చేసి 2700 రూపాయలు చెప్తున్నారు. ఇప్పటివరకు మీరు చూసిన ధరలు ఏది కూడా ఫిక్స్డ్ ధర ఏం కాదండి. ఖచ్చితంగా ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు, ఎక్కువగా కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ 4 బల్క్గా తీసుకున్న వారికి కొంచెం ఎక్కువగా డిస్కౌంట్ అయితే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇకపోతే బ్రదర్ అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుంచి బ్రదర్ chinnamusalayya గారు మనకు వీడియో పంపించారు. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా సరే చేస్తారు ఫ్రెండ్స్. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.